హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈరోజు నేను చేసి చూపించబోయే వంట కొత్తిమీర కొబ్బరి పచ్చడి. సో ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పచ్చి కొబ్బరి, కొత్తిమీర, కొత్తిమీర కాడలు, టమాటాలు, కొద్దిగా చింతపండు, జీలకర్ర, ఒక వెల్లుల్లి, పోపు కోసం మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చీలు, కొద్దిగా పుదీనా, పచ్చిమిర్చీలు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడైన తర్వాత అందులో four to five tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో పచ్చిమిర్చీలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసి ఫ్రై చేయాలి. టమాటా ఉడికిన తర్వాత అందులో కొత్తిమీర, దాంతోపాటు తీసి పెట్టుకున్న కొత్తిమీర కాడలు వేసి ఫ్రై చేసుకోవాలి. తీసి పెట్టుకున్న పుదీనా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు టమాటా కొద్దిగా ఉడికిన తర్వాత జీలకర్ర, పొట్టు తీసి పెట్టుకున్న ఎల్లిపాయలు, కొద్దిగా చింతపండు అన్నీ వేసి కొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు టమాటా ఉడికిన తర్వాత ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని చల్లార పెట్టుకోవాలి. టమాటా చల్లారేలోపు పొయ్యి పైన ఇంకో ప్యాన్ పెట్టుకొని అందులో ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఆవాల, జీలకర్ర, ఎండుమిర్చీలు, మినప్పప్పు, శనగపప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ ఇంగువ వేసుకొని చేసుకొని చివరిలో కరివేపాకు, కొద్దిగా కలర్ కోసం పసుపు వేసుకున్నాను. చివరిలో కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పోపు పక్కన పెట్టేసుకోవాలి. ఈలోగా టమాటా చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీ బౌల్ తీసుకొని అందులో ఫస్ట్ పచ్చి కొబ్బరి వేసుకొని సన్నగా మిక్సీ పట్టాలి. ఆ తర్వాత అందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న టమాటా, కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ వేసి బాగా మిక్సీ పట్టాలి. ఇప్పుడు పొయ్యి పైన ప్యాన్ పెట్టి అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, టమాటా మొత్తం వేసి బాగా ఉడికించుకోవాలి. అది ఉడికిన తర్వాత రుచికి సరిపడ్డ ఉప్పు వేసుకొని ఒక టూ మినిట్స్ మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందాక పోపు వేసి పక్కన పెట్టుకున్న కడాయిలోకి వేసుకోవాలి. ప్యాన్లోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. వేడివేడిగా కొత్తిమీర కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. మీకు కనుక నా ఈ వంట నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.